Naga Chaitanya, Sai Pallavi కలిసి నటించిన తండేల్ మూవీ ఎంత సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ సినిమాలో బుజ్జితల్లి పాట సినిమాకి మంచి హైప్ క్రియేట్ చేసిందని చెప్పాలి. నిన్న మొన్నటి వరకు ఏ ఈవెంట్లో చూసినా ఈ పాటే వినిపించేది. అయితే ఈ సాంగ్ కారణంగా తన భార్య శోభిత కొన్నాళ్ల పాటు తనతో మాట్లాడలేదని వెల్లడించారు నాగచైతన్య. ఈ విషయాన్ని స్వయంగా నాగచైతన్యయే చెప్పారు. తాజాగా ఆయన జగపతి బాబు గారు నిర్వహిస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా టాక్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుజ్జితల్లి పాట వెనక జరిగిన ఓ ఫన్నీ ఇన్సిడెంట్ ని షేర్ చేసుకున్నారు నాగచైతన్య. శోభితాన్ని నేను ముద్దుగా బుజ్జితల్లి అని పిలుస్తాను. అయితే ఈ పేరునే తండేల్ మూవీలో సాయి పల్లవికి పెట్టడం, బుజ్జితల్లిపై పాట కూడా రావడంతో శోభిత అప్సెట్ అయ్యింది. కోపంతో కొన్నాళ్ల పాటు నాతో మాట్లాడలేదు. ఆ పేరును నేనే దర్శకుడికి సూచించానని ఆమె అనుకుంది. కానీ నేనెందుకు అలా చేస్తా అని నవ్వుతూ చెప్పాడు చైతన్య. ఇక భార్యాభర్తల సంబంధం గురించి మాట్లాడుతూ, ఈ ప్రపంచంలో గొడవపడిన జంటలు ఉండవు. ఇద్దరి మధ్య గొడవే జరగలేదంటే వారి రిలేషన్షిప్ నిజమైనది కాదని అర్థం అని చెప్పుకొచ్చారు నాగచైతన్య. ప్రస్తుతం నాగచైతన్య షేర్ చేసిన ఈ కామెంట్స్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.